అడిగిన క్వశ్చన్ ఎక్కువ సార్లు అడుగుతున్నారండి, అది కొంచెం పాత వీడియోలు చూసుకుంటూ ఉండండి. ఒక అతను మాట మాటికి మెసేజ్లు పెడుతున్నాడు, ప్రతి వీడియోకి మెసేజ్ పెడుతున్నాడు, ఓసిడి తగ్గుతుందా తగ్గదా, ఆ వీడియో పెట్టేసానండి. మెడిసిన్స్ వాడితే సైడ్ ఎఫెక్ట్లు ఉంటున్నాయి, అది కూడా పెట్టేశానండి. అంచేత ఏంటంటే మర్చిపోకండి, సైకాట్రిక్ మెడిసిన్స్ ఏమైనా సరే చాలా ఎఫెక్టివ్గా పనిచేయాలంటే ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్ని యాక్సెప్ట్ చేయాలండి. Every problem as a solution ఎలాగో ఎక్కడ ఎఫెక్ట్ ఉందో అక్కడ కొంచెం సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఈవెన్ పెరుగన్నం తింటే నిద్ర మత్తుగా ఉంటుందండి. విటమిన్స్ వేసుకున్న జింకా లాంటివి వేసుకున్నా సరే ఎంతో కొంత స్లైట్గా సైడ్ ఎఫెక్ట్ ఉంటుందండి. ప్రపంచంలో నైంటీ నైన్ పర్సెంట్ ఎఫెక్ట్ ఉండి వన్ పర్సెంట్ డిసడ్వాంటేజ్ ఉన్నప్పుడు దాని గురించి విపరీతంగా ఆలోచించుకోవాల్సిన కొన్ని కొన్ని లైఫ్ సేవింగ్ మెడిసిన్స్ లాంటివి అవి. స్కిజోఫ్రేనియా, బైపోలార్ డిజార్డర్ లాంటి వాటికి మెడిసిన్స్కి ఇంకా ఎంతో కొంత కొంచెం కాస్త కాస్త సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు, కానీ మనిషిని బతికిస్తాయి అవి. Where is the effect, definitely there is a small or medium range of side effects అండి. ఉదాహరణకి లిథియం కార్బోనేట్ లాంటివి బైపోలార్ డిజార్డర్కి వాడివి పూర్వకాలం వాడేవారు, ఇప్పుడు మెడిసిన్స్ వేరే రాస్తున్నారు అనుకోండి, డివాలాక్స్ వాడి లాంటివి, దానికి సైడ్ ఎఫెక్ట్ ఉంటుందండి. అందుకే లిథియం బ్లడ్లో ఎంత ఉందో చెక్ చేసుకోమంటారు. యూజువల్గా ఓసిడి, యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటి వాటికి సైడ్ ఎఫెక్ట్ అనేది very lesser side effects. Safe drugs ఇప్పుడు వచ్చి వచ్చేవన్నీ కూడా కాస్త మత్తుగా ఉంటుంది, కాస్త నిద్రగా ఉంటుంది. ముఖ్యంగా సెక్సువల్గా కొన్ని కొంతమందికి ఇష్యూస్, అందరికీ కాదు కొంతమందికి, పని కట్టుకుని తెచ్చుకోకండి. ఎరెక్షన్ రాదు ఒకవేళ వచ్చిన. Retarded ejaculation, premature ejaculation or early ejaculation అని రెండు రకాలండి. ఎర్లీ ఎజక్యులేషన్ అంటే త్వరగా అయిపోవడం. ఈ త్వరగా అయిపోయే వాళ్ళకి యాంటీ డిప్రెషన్స్ పట్టడం వల్ల ఎక్కువసేపు ఉంటారు, కానీ ఇది సైడ్ ఎఫెక్ట్. అది యాక్చువల్గా ఆ సైడ్ ఎఫెక్ట్ అనేది ప్రిమెచ్యూర్ ఎజక్యులేషన్లో ఎఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. త్వరగా అయిపోయి one minute, two minutes, five minutes అయిపోవాలి ఎంతోమంది మగాళ్ళు ఉన్నారు. అది ఎక్కువ కాలం ఉంటుంది, ఎక్కువసేపు ఉండగలుగుతారు. నిజం చెప్పాలంటే అది సైడ్ ఎఫెక్టే, కానీ ప్రిమెచ్యూర్ ఎజక్యులేషన్ వాళ్ళకి ఎఫెక్ట్గా పనిచేస్తుందండి. రిటార్డెడ్ ఎజక్యులేషన్ అంటే ఎంతసేపు చేసినా త్వరగా అవ్వరండి. కొంతమంది కోరికలు తగ్గిపోవచ్చు, కొంతమందికి ఎరక్షన్ రాకపోవచ్చు. వెరీ ఫ్యూ పీపుల్లో కొన్ని మెడిసిన్స్కి అటువంటి ఉండొచ్చు. మత్తుగా ఉంటుంది, నోరు డ్రై అవుతుంది, కొంచెం డైజెస్టివ్గా చిన్న చిన్న ఉంటాయి. వెరీ వెరీ మైనర్ ఇష్యూలు అండి, తక్కువ ఉంటాయి. స్కిజోఫ్రెనియా లాంటి మందులకి, రెస్పిడాను లాంటి వాడిన వాళ్ళకి ఒక ఆరు నెలల తర్వాత కొంచెం బరువు పెరుగుతారండి.
మర్చిపోకండి, జబ్బు ఉన్నప్పుడు మందులు వాడి తీరాలి. ఈ సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ, హిప్నోథెరపీ అన్నీ కూడా మా మాకేమి వాటికి ఏమి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మందులు వాడుతూ మా థెరపీలు తీసుకోవడం వల్ల మందులు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి, మీరు కూడా బాగుంటారు. మెడిసిన్స్ ద్వారా మీద కంప్లీట్గా డిపెండ్ అయిపోయి psychotherapy, behaviour therapy, hypnotherapy, C B T, R E B T neglect చేస్తే చాలా సంవత్సరాల పాటు మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదండి. మెడిసిన్స్ వాడుకుంటూ థెరపీలు కూడా తీసుకుంటే ఐదేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు పట్టేది కొంతకాలంలో తగ్గుతుంది. అండ్ ఆల్సో ఎంతకాలం తగ్గిద్దని కాకుండా త్వరగా మీరు మీ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. మీ జబ్బులు గిబ్బులు సంబంధించిన పట్ల అవగాహన వస్తుంది. మీరు ఉద్యోగాలు చేసినా, వ్యాపారాలు చేసినా, సెక్స్ చేసినా, భార్య భర్తలు బాగుండాలన్నా, పిల్లలు పెంచాలనుకున్నా రోల్ ప్లేయింగ్ అంటారు. మీరు చేసే పని సమర్థవంతంగా చేయడానికి మా థెరపిస్టులు, సైకాలజిస్టులు హెల్ప్ చేయడానికి ఉంటుంది. ఈ మందుల గురించి డీటెయిల్స్ కానీ, మందుల గురించి కౌన్సిలింగ్స్ కానీ, మరొకటి కానీ ఏ డాక్టరు ఇవ్వలేడండి. ఎందుకంటే వంద రెండు వందల మంది రోజు చూస్తుంటారు ఒక సైకాట్రిస్ట్ అని. అసిస్టెంట్లతోటో జూనియర్స్ తోటో ఆ కేసు హిస్టరీ అంతా తీసుకున్నాక మామూలు డాక్టర్ దగ్గరికి వెళ్ళకన్నా ఫ్యూ మినిట్స్లో మెడిసిన్ రాసి పంపించేస్తారు. మీ డౌట్స్కి ఎవరు క్లారిఫై చేసేంత ఓపిక తీరిక ఎవరికి ఉండదు. ఎందుకంటే వాళ్ళకి కూడా వ్యక్తిగత జీవితాలు పాడైపోతాయి కాబట్టి, పర్సనల్ లైఫ్ స్పాయిల్ అవుతాయి ఎక్కువ మందిని చూసి కొలది. కాబట్టి psychologist must be like mother అంటారు. మీకు ఏ డౌట్ వచ్చినా మేము హోనాని సలహాలు ఇవ్వగల శక్తి సమర్థత ఎవరికి ఉందంటే సైకాలజిస్ట్ ఉంటుంది. మీరు సైడ్ ఎఫెక్ట్లు ఉన్నాయా లేదని చెప్పాల్సింది మీ సైకాలజిస్ట్, మేం కాదండి. It's not our duty. అయినప్పటికీ వాళ్ళ డ్యూటీలు కూడా మేము హెల్ప్ చేసి పెడుతున్నాం, మీరు అర్థం చేసుకోండి. కంటిన్యూస్గా నాకు మెసేజ్లు ఒక్కొక్కరికైతే నేను బ్లాక్ చేస్తాను. బ్లాక్ చేస్తే ఓ గుట్ల గుట్లు అలా ఫోన్లు వస్తూనే ఉంటాయి. వేరే నెంబర్లు నుంచి చేసి మీరు ఎందుకు బ్లాక్ చేశారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మేము హర్ట్ అయ్యాం అని చెప్తుంటారు. నాకున్నది ఒకే ఒక జీవితం, వందలాది ఫోన్లు నేను ఎత్తలేను, అందుకే నేను సమాధానం చెప్పలేను. ఈ మధ్య అయితే స్టేజ్ మీద ఉండగా కొంతమంది విపరీతంగా కాల్ చేశారు, మీరు ఫోన్లు ఎందుకు ఎత్తలేదని నా నన్ను నాతోటి గొడవలు పెట్టుకున్నారు. వేరే కాల్ చేసి ఎత్తలేక ఎత్తలేదు, కాల్ బ్యాక్ ఎందుకు చేయలేరు? అరే it's not my duty, నేను కాల్ బ్యాక్ ఎలా చేయగలుగుతాను? నా క్లయింటులో అందరికీ కాల్ బ్లాక్లు చేసుకుంటే లక్షలాది మంది ఉంటారు. It's not possible. మీరు అపాయింట్మెంట్ కావాలంటే మెసేజ్ పెట్టి కన్సల్టేషన్ ఫీజు అయితే నేనే మీకు అపాయింట్మెంట్ ఇస్తాను. థెరపీలో జాయిన్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు కాల్ చేసినా సరే నేను ఎత్తలేను. వాళ్ళకి ఆల్రెడీ షెడ్యూల్ ఫామ్ అయిపోయి ఉంటుంది. పలానా రోజు గూగుల్ మీట్ క్లాస్ జరుగుతుంది, పలానా రోజు ఈ థెరపీ ఉంటుంది, పలానా రోజు ఈ సెషన్ ప్రాక్టీస్ చేసుకోవాలనేది ఆల్రెడీ జాయిన్ అవ్వకముందే, థెరపీకి ముందే వాళ్ళకి ఒక కన్స్ట్రక్టివ్ అప్రోచ్లో ఒక షెడ్యూల్ ఫామ్ అయిపోతుంది. అంచేత ఏంటంటే కాల్ బ్యాక్ చేయడం అనేది నేను చేయనండి. వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరిగా ఎమర్జెన్సీ అయితే నేను call me call me call me అని మెసేజ్ పెడితే కుదరదండి. వాళ్ళు కౌన్స్ కన్సల్టేషన్ అయితే కన్సల్టేషన్ ఫీజు వేసుకోండి, కౌన్సిలింగ్ అయితే కౌన్సిలింగ్ ఫీజు వేసుకోండి. వేసిన వెంటనే నేనేం మాట్లాడలేను, వాళ్ళకు ఒక టైం ఇస్తాం, ఆ టైంలో గూగుల్ మీట్ లింక్ పంపుతాం, ఆ రోజు జరుగుతుంది. ఓసిడి లాంటి వాళ్ళకి కంపల్సరిగా మూడు నెలలు ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలండి. ఏదో కౌన్సిలింగ్ తోటో కన్సల్టేషన్ తోటి ఎవరికి ప్రాబ్లమ్స్ తగ్గవండి, ఎయిటీ పర్సెంట్ తగ్గదు. మరి మూడు నెలల తర్వాత ప్రాబ్లం తగ్గిపోతే తగ్గదండి. మూడు నెలల ప్రాబ్లం ఒక ఒక ప్రోగ్రాంలో ఒక కన్స్ట్రక్టివ్ అప్రోచ్ వస్తుంది. మీ మీరు వాడుతున్న సైకాలజీ మందులు బాగా పనిచేయడం తగినట్టుగా ఒక టెక్నికల్గా ఒక సైంటిఫిక్గా ఒక పద్ధతి ప్రకారం త్రీ మంత్స్లో number of sessions teaching, training, treatment అంటాం. ఈ టెక్నిక్స్ అన్నీ మీకు వస్తాయి వాట్సాప్లో. నేను చెప్పడం, మీరు నోట్స్ తయారు చేసుకోవడం, మీరు మీకు దా అదే టాపిక్ మీద బుక్ పంపుతాం, అదే టాపిక్ వీడియో పంపుతాం, అదే టాపిక్ ఆడియో పంపుతాం. ఐదు విధాలుగా మీరు నేర్చుకుంటారు ఒక్కొక్క టాపిక్ మీద. అవి రెగ్యులర్గా ప్రాక్టీస్ ఆఫ్టర్ త్రీ మంత్స్ కూడా మీరు కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేసుకోవాలి, మీరు మందులు వాడుకోవాలి. యాంగ్జైటీ ఉందనుకోండి, యాంగ్జైటీ గురించి మేము చెప్పాను అనుకోండి, anxiety C D, anxiety book, anxiety ఇలా పంపిస్తుంటాం. మీ యాంగ్జైటీ మందులు మానేమని కాదు అక్కడ అర్థం, మేము వాడుకుంటూ మమ్మల్ని మా ప్రాక్టీస్ మీరు చేసుకోండి. మర్చిపోకండి, జీవితం అనేది చాలా చిన్నది. లైఫ్ అంతా ఎవరు బతకలేరండి. ఉన్న జీవితంలో వందలేళ్ళు, రెండు వందలు, మూడు వందలు బతకడం కుదరదు. మీరు ఎంత త్వరగా మీ ప్రాబ్లం నుంచి బయటపడితే అంత త్వరగా పడపాలంటే సైకాట్రీ దగ్గర మందులు వాడుకోండి, మా దగ్గర థెరపీ తీసుకోండి. అది కానీ ఇది కానీ ఇది కానీ అది కానీ కాకుండా కాంబినేషన్ వెళ్ళండి. చాలా కెరీర్ గైడెన్స్లు, స్ట్రెస్ మేనేజ్మెంటు, టైం మేనేజ్మెంటు ఇటువంటి వాటికి ఏ మందులు అక్కర్లేదండి. సైకాలజిస్ట్ అంటే ఓన్లీ ట్రీట్మెంట్ ఇచ్చేవాడే కాదండి, ఒక కెరీర్ గైడెన్స్ ఇచ్చేవాడు, భర్త భార్యతో ఎలా ఫ్లర్ట్ చేయాలి, చిలిపిగా ఉండాలి, సరసంగా కూడా నేర్పేవాడు, భార్య భర్తతో ఎలా ఉండాలో నేర్పేవాడు, సెక్స్ ప్రాబ్లంతో సాల్వ్ చేసేవాడు, పిల్లల ప్రాబ్లంని ఎలా పెంచాలో చెప్పేవాడు. ఇండస్ట్రియల్ పద్ధతిలో ఉన్నప్పుడు అక్కడ industrial stress, industrial communication, work efficiency, productivity పెంచడం, క్రియేటివిటీని డెవలప్ చేయడం, వర్క్ ఎథిక్స్, వర్క్ కల్చర్ని డెవలప్ చేయడం, time management, stress management, work life balance, అది ఇండస్ట్రియల్ సెట్లో జరిగేదాన్ని. ఎన్నో రోల్స్ ప్లే చేసేవాడు సైకాలజిస్టు. సైకాలజిస్ట్ అన్నప్పుడు మీ ప్రాబ్లం అర్థం చేసుకుని మందులు పెడుతుంటాడు. ఆ మందులకు సైడ్ ఎఫెక్ట్లు ఉంటే మీరు ఏ డాక్టర్ రాశాడో ఆ డాక్టర్ని అడగాలి. మీరు మీరు ఏ డాక్టర్ రాశాడో ఆ డాక్టర్ని అడగడం మానేసి, ఎందుకంటే వాళ్ళు యాక్సెస్ ఉంటుంది, వాళ్ళు ఏం మీకు ఫోన్లు ఎత్తరు, నన్ను అడుగుతున్నారు. నేను మీకు వేరే వాళ్ళు ధర్మాన్ని నేను పాటించినప్పుడు నాకు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. కొంతమంది క్రిటిసైజ్ చేస్తారు, కొంతమంది ఎనిమీలు తయారవుతుంటారు. మీరు అర్థం చేసుకోండి. నా రోల్ సైకాలజిస్ట్ రోల్ నేను బాగా ప్లే చేస్తాను. వేరే వాళ్ళ రోల్ నన్ను ప్లే చేయమని అడుగుతున్నారు, బలవంతం పెట్టి నేను ప్లే చేసినా నాకు కొన్ని సమస్యలు మీ వల్ల వస్తున్నాయి. దయచేసి అది దానికి రాకుండా చూసుకోండి. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలంటే కింద డౌట్లు లో పెట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ అయ్యండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ Dr.KRANTIKAR. నమస్తే.